జై చిరంజీవా జగదేక వీరా అసహాయ శూరా అంజని కుమార్.
లక్షలాది మంది అభిమానులున్న మెగా హీరో చిరంజీవి గారికి ఓ అభిమాని అయితే వినూత్న రీతిలో పుట్టినరోజు శుభాకాంక్షలు తెలిపారు. ఎవరో కాదు, చిత్తూరు జిల్లాకు చెందిన Eshwaraiah చిరంజీవి పుట్టినరోజు నాడైతే గన శ్రీవారి మెట్ల మార్గం నుంచి తిరుమలకు పొర్లు దండాలతో వెళ్ళి స్వామివారిని దర్శించుకొని స్వామివారి ఆశీస్సులు చిరంజీవి గారి పైన ఉండాలని చెప్పి కోరుకొని మొక్కులు తీర్చుకున్నారు Eshwaraiah. పుట్టినరోజు సందర్భంగా తిరుమలకు వచ్చిన megastar chiranjeevi విషయం తెలుసుకొని స్వయంగా megastar chiranjeevi ఈశ్వరయ్యని ఇంటికి పిలిపించుకొని చిరు సత్కారం చేశారు చిరంజీవి. మనతో పాటు మెగా అభిమాని Eshwaraiah ఉన్నారు, ఆయనతో మాట్లాడి తెలుసుకుందాం. సార్ చెప్పండి, చిరంజీవి గారు మిమ్మల్ని ఎలా గుర్తుపెట్టారు, మీకు ఎలా అనిపించింది సార్ వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు?
నాకు ఎలా అనిపించిందంటే, అన్నయ్య అయ్యప్పమాల ధరించున్నారు, నాకు చాలా సంతోషం వేసింది. ఆయనలో నేను చూసింది భగవంతుని చూసా.
సార్ ఎలా పిలిచారు మిమ్మల్ని ఇంటికి, ఎప్పుడు పిలిచారు, మిమ్మల్ని ఎలా గుర్తుపట్టారు? అసలు తిరుమలకు వచ్చినారు చిరంజీవి గారు కుటుంబ సమేతంగా దర్శనానికి వెళ్ళేటప్పుడు మిమ్మల్ని స్వయంగా పిలిచారు, Eshwaraiah రండి ఇలా అని చెప్పి పిలిచి మిమ్మల్ని ఇంటికి ఆహ్వానించారు, ఏమనిపించింది?
నాకు చాలా సంతోషం వేసింది. చాలా చిరంజీవి అన్నయ్య అభిమానిని అని ఈరోజు రాష్ట్రం మొత్తం తెలిసింది, దేశం మొత్తం తెలిసింది. పలానా అభిమాని పులిదండాలు ఈశ్వర్ అంటే చిరంజీవి అభిమాని. నాకు చాలా గర్వకారణంగా ఉంది. అందులో అన్నయ్య ఆరోగ్యంగా ఉండాలని ఇప్పటి నుంచి కాదు, గతంలో అనేక సార్లు అలిపిరి నుంచి పులిదండాలు పెట్టాను. 30 గంటలు 35 గంటలు సేపు పడుతుంది. ఆహారం నీళ్ళు తీసుకోవాలన్నా వామిటింగ్ అయిపోతుంది. ఒక భక్తితో ఏమో నాకు తెలియదు, నేను ఆంజనేయ స్వామి భక్తుడు, ఆ దేవుడే నా దగ్గర చేపిస్తున్నాడని నాకు ఒక ఇది నమ్మకం.
ఇంటికి పిలిపించి మిమ్మల్ని ఎలా రిసీవ్ చేసుకున్నారు?
అన్నయ్య రిసీవ్ అంటే తన సొంత ఇంట్లో కుటుంబ సభ్యుల్లాగా మమ్మల్ని రిసీవ్ చేసుకున్నారు. మా అమ్మ నాన్నను కూడా పరిచయం చేయించాను. అన్నయ్య చాలా సంతోషించారు. మా అమ్మ మా నాన్న ముందర అందరి ముందర ఒక మాట ఇచ్చారు, అన్నయ్య మీ కుటుంబానికి నేను భరోసాగా ఉంటాను, నువ్వు మాలో ఒక్కడు, మా కుటుంబంలో ఒకరు. ఒక పద్మవిభూషణ్ మెగాస్టార్ డాక్టర్ చిరంజీవి గారు అంత పెద్ద మనసుతో ఒక కుటుంబ సభ్యుడన్నాక నా నర నరాల ఆయనే. నాకు చిరంజీవి అంటే ఎంతో ఇష్టం. ఆయన అంటే ఆయన ఫస్ట్ రోజు కాడి నుంచి ఆయన సినిమాలు చూస్తాను, ఇంక వేరే సినిమాలు చూడను, ఓన్లీ మెగా ఫ్యామిలీ సినిమాలే చూస్తాను. ఎందుకంటే అన్నయ్య అంటే అంత ఇష్టం.
టాటూ కూడా వేసుకుని ఇట్లా ఉన్నారు, ఇది ఎప్పుడు వేసుకున్నారు?
అవునవును, ఇది ఇది వచ్చి 90లోనే
ఇది ఎందుకు అనుకున్నారు.
ఆయన అభిమాని కదా. మా గ్రామంలో మా మామూళ్ళు అందరూ వేసుకున్నారు, నేనే వేసుకున్నా పచ్చబొట్టుతో.
ఏం మాట్లాడారు ఇంట్లో మిమ్మల్ని కలిసినప్పుడు? మీ కుటుంబ సభ్యులతో కానీ మీతో కానీ ఏం మాట్లాడారు అసలు? Eshwaraiah ఎలా ఉన్నావు అని చెప్పి మీ అమ్మగారితో మాట్లాడుతూ
ఎలా ఉండవు నీ మా అమ్మ నాన్నతో మాట్లాడుతూ ఉంటే నాకు అనిపించింది, చూడు మనం చేసిన పుణ్యమో లేదా పూర్వజన్మ సుకృతం అంటే ఆషామాషా కాదు కదా. అంత చిరంజీవి అన్నయ్యని కలవాలంటే,
అందరికీ
చిరంజీవి అన్నయ్య అందరిని కలవాలంటే కుదరదు. కానీ మా కుటుంబం కలిసింది కాబట్టి అన్నయ్య గౌరవించి మా అమ్మ నాన్నకు మాకు పట్టు వస్త్రాలు సమర్పించారు. తన కుటుంబంలో ఒక సభ్యుల్లాగా మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకున్నాడు అన్నయ్య. ఇలాంటి అదృష్టం ఎవరికి రారు, ఎవరికి రాదు, అది నాకే దక్కింది. ఆ దేవదేవుడు శ్రీ కలియుగ ప్రత్యక్ష దైవం సమక్షంలో అన్న మాట వేయడం, వెంటనే అన్నయ్య ఖర్చులతోనే మొత్తం ఎక్కడి నుంచి ఫ్లైట్కి రమ్మన్నాడు. లేదన్నయ్య నేను ట్రైన్లో వస్తాను, అమ్మ నాన్న కొద్దిగా ఏజ్ ఎక్కువైంది, ట్రైన్లో నేనే వస్తాను. మమ్మల్ని బాగా రిసీవ్ చేసుకొని గురువు గారు స్వామినాయుడు గారు, మీరు గంట గంటకి ఫోన్ చేస్తా, మీరు ఎక్కడ వస్తున్నారు ఏమి అని రిసీవ్ చేసుకొని టిఫిన్ చేసుకొని, అన్నయ్య అడిగింది ఫస్ట్ మీరు భోజనం చేశారా లేదా, టిఫిన్ చేశారా లేదా అని అడిగారు. చేసాం అన్నయ్య. అన్నయ్యతో కూడా కొన్ని పలుమార్లు కుటుంబ సభ్యులతో బాగా పలకరించి నేనుండాలని ధైర్యం ఇచ్చాడు అన్నయ్య. ఇంకోటి పవన్ కళ్యాణ్ అన్నయ్య గెలిచినా కలవలేదన్నాడు. అన్నయ్యని కూడా కలుస్తాను త్వరలో, పవన్ అన్నయ్యని.
గతంలో కూడా మీరు ఒక సైకిల్ యాత్ర చేశారు. కరోనా సమయంలో అందరూ రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండాలి, మీరు అభిమానించే హీరోలు కూడా కరోనా బారి నుంచి తప్పించుకోవాలని చెప్పి ఒక సైకిల్ యాత్ర అయితే తిరుపతి నుంచి కొండగట్టు ఆంజనేయ స్వామి వరకు మీరు ఒక యాత్ర అయితే చేసిన పరిస్థితి. అప్పుడు కూడా మీరు చిరంజీవి గారిని కలిశారు, పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. ఎలా రిసీవ్ చేసుకున్నారనమాట అప్పుడు?
అప్పుడు అన్నయ్య నా గ్రామం పేరు చెప్పాడు, జిల్లా పేరు, గ్రామం పేరు. నాకు ఉప్పొంగిపోయింది. ఎవరికైనా మనం ఏం సాధించాము మన గ్రామానికంటే ఒక అన్నయ్య నోటి గుండా మన బలిజపల్లి గ్రామం వచ్చింది, అది నాకు సంతోషం.
పవన్ కళ్యాణ్
పవన్ కళ్యాణ్ అన్నయ్య నువ్వు చేసే కార్యక్రమాలన్నీ చూస్తూ ఉంటాను. మీరు గతంలో కూడా కొండ చుడతా ఎక్కుతారు, అది ఎలా ఎక్కుతారు అని అడిగారు. ఒక భక్తి భావంతోనే ఎక్కుతాను. ఒక దీక్ష చేపట్టానంటే నేలపైనే పడుకుంటా నేను దీక్షలో. దర్భసాప్ పైన భగవద్గీత చదువుకుంటా ఉంటా.
ఈ సైకిల్ యాత్ర తిరుపతి నుంచి కొండగట్టుకు ఎన్ని రోజులు పట్టింది?
నాకు 12 రోజులు పట్టింది. ఎందుకంటే కరోనా వచ్చింది, ఈ రాష్ట్రం బాగుండాలి, అన్నయ్య ఇద్దరు అన్నయ్యలు బాగుండాలి, చిరంజీవి అన్నయ్య, పవన్ కళ్యాణ్ అన్నయ్య, మెగా ఫ్యామిలీ బాగుండాలనేసే నేను ఈ మొక్కుబళ్ళు చెల్లించుకున్నాను. వాళ్ళు ఆరోగ్యంగా ఉంటే రాష్ట్రం బాగుంటుంది, రాష్ట్రమే కాదు దేశం కూడా బాగుంటుంది. ఎందుకంటే ఎంతోమందికి రక్తదానం, నేత్రదానం చేస్తున్నారు. ఈ మధ్య కేరళలో వయనాడులో కూడా కోటి రూపాయలు విరాళం ఎవరిస్తారండి? ఎంతోమంది ఉండారు, ఎంతోమంది డబ్బులు ఉండేవాళ్ళు కూడా ఉండారు. కానీ ఇంత గొప్ప మనసు ఎవరికి రాదండి. ఒక మెగా ఫ్యామిలీకి, కొన్ని ఫ్యామిలీకే దక్కుతుంది అరుదైన గౌరవం. నాకు ఒక మాట చెప్పాలనుకున్నా, అన్నయ్య నాకు రాష్ట్రపతి అవ్వాలని కోరిక. అది
ప్రపంచవ్యాప్తంగా చిరంజీవి గారికి లక్షలాది కోట్లాది మంది అభిమానులు ఉన్నారు. వాళ్ళకి ఎవరికి దొక్కని అభిమానం చిరంజీవి గారు నీపైన అభిమానం చూపించి ఇంటికి పిలిపించి ఒక పట్టు వస్త్రాలతో మీ కుటుంబ సభ్యులందరినీ గౌరవించి పంపించడం అనేది ఎలా భావిస్తున్నావు?
ఇది పూర్వ జన్మ సుకృతం. ఎందుకంటే అన్నయ్య పట్టు వస్త్రాలు పెట్టినాడంటే నా ఫ్యామిలీ, ఇది మా ఫ్యామిలీ.
ఎంతోమంది అభిమానులు.
ఎంతోమంది కూడా అభిమానులు ఉండొచ్చు. ఆ అభిమానులు కానీ నాకు దక్కిందే ఆ గౌరవం అనేది అన్నయ్య దగ్గర. అన్నయ్య బాగుండాలనే కోరుకుంటే ఇప్పుడు కూడా అన్నయ్య కూడా యాత్రలు ఇంక చెయ్యొద్దు, ఇంకా 2 యాత్రలు ఉన్నాయి, ఆ యాత్రలు కూడా చెయ్యొద్దు అని అన్నాడు. నువ్వు ఆరోగ్యంగా ఉండు, నీ కుటుంబానికి నేను భరోసాగా ఉంటాను. నాకు చాలా చాలా గర్వకారణం. ఎందుకంటే లక్షల్లో ఉన్నారు. ఫస్ట్ టైం అనుకుంటా మా అమ్మ మా నాయన్ని ఒక అభిమాని అన్నయ్య దగ్గర తీసుకుని వెళ్ళి చాలా గర్వపడాం. మా కుటుంబంలో అంతా చాలా గర్వపడ్డాము. కొంతమంది ఫోన్లు చేస్తున్నారు, ఫోన్ కూడా చేస్తున్నారు. మేము మంచి గౌరవం ఇచ్చాడు అన్నయ్య. అన్నయ్య నేను ఎప్పుడు ఒక దేశ రాజకీయాల్లో ఒక స్థాయిలో ఉండాలని కోరుకుంటాను.
ఓకే, ఇది వింటున్నారు కదా, ఏదైతే చిత్తూరు జిల్లాకు చెందిన eshwaraiah చెప్పే మాట, మెగాస్టార్ అభిమాని మెగాస్టార్ చిరంజీవికి దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా వేలాది మంది కాదు, లక్షలాది మంది కాదు, కోట్లాది మంది అభిమానులు ఉంటారు. కానీ వాళ్ళు చిరంజీవి గారు నన్ను అభిమానించి నన్ను ఇంటికి పిలిపించి నాకు పట్టు వస్త్రాలతో గౌరవించి నన్ను నాపైన అభిమానం చూపడం నేను పూర్వజన్మ సుకృతం అని eshwaraiah అంటున్న పరిస్థితి. కెమెరా పర్సన్ వాసుతో చరణ్ కుమార్, Aadhan Telugu, తిరుపతి నుంచి.